నాగాపూర్ గ్రామానికి చెందిన ఎంబరి మహేష్ అనే వ్యక్తి ఊరు బయట తన పొలం వద్ద పార్క్ చేసినటువంటి తన జాండీర్ ట్రాక్టర్ ట్రాలీతో కలిపి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేసినారు అని ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈరోజు అటు ట్రాక్టర్ దొంగతనం చేసినటువంటి ముగ్గురు వ్యక్తులు అదేవిధంగా ఆ ట్రాక్టర్ను దొంగతనం చేసిన ట్రాక్టర్ను కొన్నటువంటి ఒక వ్యక్తి నలుగురు వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరుగుతుంది వీళ్ళ పేరు అరవింద్ రాజు రవి అని వీళ్ళు ముగ్గురు కూడా కో బ్రదర్స్ ఇందులో అరవింద్ అనే వ్యక్తి నాగాపూర్ గ్రామంలో కొన్ని రోజులు పనిచేయడం జరిగింది అక్కడ ట్రాక్టర్ పార్క్ చేసి ఉండడం గమనించి రాజు మరియు రవికి చెప్తే వీళ్ళు ముగ్గురు కలిసి మహారాష్ట్ర జిలా జిలాటి మండల్లో ఉండేటువంటి విఠల్ అనే వ్యక్తికి ఈ దొంగ శక్తును ఈ దొంగ ట్రాక్టర్ ట్రాలీ మరియు ఇంజన్ రెండు కలిపి అమ్మడం జరిగింది మేము కేసు దర్యాప్తులో భాగంగా అన్నీ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఈరోజు ఈ నలుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఇంజన్ మరియు ట్రాలీ అదేవిధంగా వీళ్ళు అఫెండ్ చేసినప్పుడు ఉపయోగించినటువంటి బైక్ సీజ్ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది ఇందులో రాజు అనే వ్యక్తి గతంలో ఆరుసార్లు జైలుకు పోయి దొంగతనం కేసులలో జైలుకు పోయి తిరిగి వచ్చి మళ్ళీ పదే పదే దొంగతనాలు చేస్తూ ఈ దొంగతనం కేసులో మనకు చిక్కడం జరిగింది ముఖ్యంగా నేను ఈ ప్రాంత రైతులకు తెలియజేసేది ఏంటంటే ట్రాక్టర్లు అనేటివి ఏ చాబీ తోటైనా ఏకీతోటైనా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అందరూ కూడా ఒక వారి వారి ట్రాక్టర్ అయినా బైక్ అయినా దేనికైనా కూడా ఒక జీపీఎస్ ట్రాకర్ అనేది వాళ్ళు ఫిట్ చేసుకుంటే అనుకోకుండా ఇట్లా ఏదైనా దొంగతనం జరిగినప్పుడు మా నేర పరిశోధన కానీ లేదా దాన్ని మనం డిటెక్ట్ చేయడానికి ఎక్కడుందో ప్లేస్ డిటెక్ట్ చేయడానికి చాలా ఉపయోగం అవుతుంది కాబట్టి అందరూ కూడా జీపీఎస్ ట్రాకర్లు వాళ్ళ వెహికల్స్కు అరేంజ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి